Hi, hello, welcome to Pranavi Creation's. నేను బీన్స్తో కర్రీ చేస్తున్నానండి. మామూలుగా బీన్స్తో అంటే తాలింపు మాత్రమే చేస్తుంటారు కదా, ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. నేను కుక్కర్లో సింపుల్గా చేస్తున్నాను. కుక్కర్లో పోపు గింజలన్నీ వేసి ఇలా వేయించుకొని పెద్ద ఉల్లిపాయని వేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ఆనియన్స్ బాగా మెత్తబడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చిదనం పోయేలా వేయించుకోవాలి. నేను రెండు టమోటాలు తీసుకున్నానండి. ఇలా వేసి రెండు టమోటాలు చిన్న తరుగు వేసి పావు కిలో బీన్స్ తీసుకున్నాను. వాటిని కూడా ఇలా వేయించాలి. చూడండి, ఇప్పుడు ఇవి మెత్తబడాలంటే మనము గ్యాస్ కట్టు విజిలు లేకుండా లిడ్ పెట్టి రెండు నిమిషాలు మాత్రమే ఇలా వే మూత పెట్టి ఉంచాలి. ఏం నీళ్లు పోయకూడదు. చూసారా, టమోటా బాగా మెత్తబడింది, బీన్స్ కూడా కొద్దిగా మెత్తబడింది. ఇప్పుడు తగినంత ఉప్పు, కారం, పసుపు వేయాలి. ఎక్కువ నీళ్లు దీనికి పట్టవండి. ఒక హాఫ్ గ్లాస్ మాత్రమే వాటర్ వేసి మనము కొంచెం కొబ్బరి పొడి, ధనియాల పొడి కూడా వేసి మూత పెట్టేసి రెండు విజిల్స్ వస్తే చాలండి, ఇవి మెత్తగా అయిపోతుంది. ఎక్కువ వాటర్ వేసుకుంటే జ్యూసీ అయిపోతుంది. ఇలా కొంచెం వాటర్ వేసుకొని గ్యాస్ కట్టు విజిల్ పెట్టి రెండు విజిల్స్ మనము రానిచ్చుకోవాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. చూడండి, ఎక్కువ వాటర్ లేకుండా గుజ్జుగా వచ్చింది. ఈ కర్రీని మనము జొన్న రొట్టెకి కానీ చపాతీకి కానీ అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. చివరగా కొత్తిమీర చిన్నగా తరుక్కొని ఇలా కలిపేసామంటే ఆ వేడి మీద అది మెత్తగా అయిపోతుంది. కాబట్టి చాలా రుచిగా ఉంటుంది, రైస్లోకి మరింత రుచిగా ఉంటుంది. మీరు ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.